వైఎస్ఆర్ సిపి కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆల అయోధ్యరామిరెడ్డి నరసరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు పాల్గొన్నారు మాట్లాడుతూ రేపు ఎనిమిదో తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి బీసీ గర్జన యాత్రకి వినుకొండ నుండి జరుగును కనుక ఆ యాత్రకి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనవలనని ప్రజలకు పిలుపునిచ్చారు పెద్దల గౌరవ నేను అయోధ్యరామరెడ్డి గారు చెప్పారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రావడం అనేది చాలా సోభపడ్డాను అదేవిధంగా అనిల్ కుమార్ గారు మన ఎంపీ గారు చెప్పారు వారు చెప్పింది కూడా మీ అందరూ మరి పరిగణలో తీసుకున్నారు ఈరోజైతే అందరు కూడా విష్ణుడి టెంపుల్ దగ్గర భారీగా యజ్ఞం జరుగుతుంది ఆ యజ్ఞానికి అందరు కూడా రావాలని మరి మీడియా మిత్రులందరూ కూడా అక్కడికి రావాలని మన గిరిప్రదేశం రోడ్డు దగ్గర విష్ణు గుడి దగ్గర ఇవన్నీ కూడా జరుగుతున్నాయి మళ్ళా అదేవిధంగా సాయంత్రం మీరందరూ కూడా ముస్లిం సోదరులందరికీ ఇఫ్తారిందు ఏర్పాటు చేస్తున్నాం మన మీడియా మిత్రులందరూ కూడా ఇఫ్తారిందుకి అందరినీ ఆహ్వానిస్తున్నాం అందరూ కూడా రావాలని మరి ఇక్కడున్న టౌన్ టౌన్లో ఉన్న ప్రతి ఒక్కరూ మరి ముస్లిం సోదరులందరూ కూడా ఈ బక్రీద్ పండుగ ఈ రంజాన్ పండుగ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ వారికి ఇఫ్తార్ ఇందు ఏర్పాటు చేయడం జరిగింది సోదరుల ముస్లిం సోదరులందరూ కూడా సాయంత్రం పెద్ద మసీద్ దగ్గర ఈ ఇఫ్తార్ అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మన జగనన్న ర్యాలీని జయప్రదం చేయాలని ఎన్నుకున్న నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ చూస్తారు తర్వాత అందరం ఈరోజు మనం ఎన్నుకొండలో మళ్ళీ కలుసుకుంటా ఉన్నాం ముఖ్యంగా ఈ నెల ఎనిమిదవ తారీఖు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన పల్నాడు జిల్లాలోకి వస్తూ ఉన్నారు ఆయన ఇరవై ఏడో తారీఖు మార్చి ఇరవై ఏడో తారీఖు స్టార్ట్ చేసినటువంటి ఈ యాత్ర ఏదైతే ఉందో మళ్ళా ప్రజల దగ్గరికి వస్తున్నారో దాంట్లో ఎంట్రీ పాయింట్గా మనకి వినుకొండ నుంచి మన జిల్లాలోకి వస్తున్నారు సో ఆయన్ని ఆహ్వానించడం కోసం అందరూ కూడా పల్నాడు ప్రజలందరూ కూడాను చాలా సంతోషంగా ఆయన ఎప్పుడు వస్తారా అని చెప్పి ఎదురుచూపులు చూస్తూ ఉన్నారు సో ఈ పరిస్థితుల్లో వెనుకొండలో మనకి ఆయన ఎంట్రీని చాలా చక్కగా రిసీవ్ చేసుకుందామని స్వాగత పాయింట్ ఏర్పాటు చేసుకుందామని ఆయన్ని ఇక్కడి నుంచి మళ్ళా నెక్స్ట్ నియోజకవర్గంకి వెళ్ళేదాకా కూడాను మంచిగా ఈ జర్నీ అంత చక్కగా జరిగే విధంగా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి అందరం అనుకోవడం జరిగింది అలాగే పల్లాడికి సంబంధించి సభ వచ్చేసేసి మనకి గురజాల నియోజకవర్గంలో పిడుగులాళ్ళలో పెట్టడం జరుగుతూ ఉంది ఆ డీటెయిల్స్ అన్నీ కూడాను మళ్ళా ఆల్రెడీ అంతా ఇస్తాం సో మనకేంటంటే వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి విషయంలో కూడాను పార్టీ తరఫు నుంచి జగన్ గారు అలాగే ఇక్కడి నుంచి మన ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గారు ఇద్దరు కూడాను చాలా చక్కగా ఎంతో కష్టపడి నన్ను ఎన్నోసార్లు డెవలప్మెంట్ వర్క్స్ అన్నిటికి కూడా బ్రహ్మనాయుడు గారు స్పెషల్గా పిలిపించి ప్రతి విషయం కూడా ఆయన చూపించడం జరిగింది అండ్ ఆయన ఏది కూడా ఏ పాయింట్ పట్టు చాలా సిన్సియర్గా చేసి పెట్టాడు మె మరీ మరీ ముఖ్యంగా వాటర్కి సంబంధించిన ఇష్యూస్ని ఎన్నో కూడా రిజాల్వ్ చేసి పెట్టాడు ఎన్నో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ తీసుకొచ్చాడు సో ఇవన్నీ కూడాను ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యేగా ఆయన సక్సెస్ స్టోరీ చూపించుకున్నాడు పార్టీ పరంగా జగన్ గారు మేనిఫెస్టోలు ఏదైతే చెప్పాడో అవన్నీ కూడాను నూటికి తొంభై తొమ్మిది శాతం చక్కగా ఇంప్లిమెంట్ చేసి పెట్టారు కరోనా లాంటి కష్టకాలంలో కూడా రెండున్నర నరీళ్ళు అది మనం ఎప్పుడు మర్చిపోకూడదు ఆదాయాలు తగ్గినాయి అయినా కానీ ఖర్చు పెరిగినాయి అయినా ఎక్కడా కూడాను వెనకే వేయకుండా చెప్పిన ప్రతి మాటని చేసి పెట్టినటువంటి ముఖ్యమంత్రి మన జగన్ అండ్ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఆయన ఎప్పుడైతే స్టార్ట్ చేశాడో ఆ ఓకంతా కూడాను మనకి ప్రజల్లో ఆ ఆ కృతజ్ఞతా భావంతో ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ తండోపు తండాలుగా వచ్చి రిసీవ్ చేసుకుంటా ఉన్నారు